గుండెలపై చెయ్యే వేసి గుర్తు చేసుకో తమ్ముడా, పేదోడికి ఆధారం మన తెలుగుదేశమే తమ్ముడా. బడుగులకు గొడుగై నిలిచే, బలహీనుల గలమై పలికే, తెలుగోడి ఆత్మ గౌరవం ఎలుగెత్తి చాటే. సమాజమే దేవాలయము, ప్రజలే నా దేవుళ్ళంటూ శిఖర వంటి ఆ స్థానమునొదిలి నికరంగా కదిలే. మన నందమూరి ఆ తారక రాముడు నాటిన వట వృక్షం ఇది, చంద్రబాబు ఎద సంద్రమయ్యి ఉప్పొంగుతున్న లక్ష్యం. గడప గడపకు పసుపే రాసిన ఘనమైన ఘనతేరా. కడుపుకింత అన్నం పెట్టిన కన్న తల్లి తానేరా. గుండెలపై చెయ్యే వేసి గుర్తు చేసుకో తమ్ముడా, పేదోడికి ఆధారం మన తెలుగుదేశమే తమ్ముడా. మనకంటూ ఊరు లేదు, ఉన్నాము మదరాసులో. తెలుగోడను పదమే మరిచి పిలిచారు ఆ పేరుతో. ఆ ఢిల్లీ కోటకు నాడు బానిసాయినది రాష్ట్రము. అధర్మ పాలనలో నాడు అడుగు రావణ కాష్టము. ఆ దారుణ పోకడ చూసి తన దారిని మార్చుకున్నాడు మన తారక రాముడు. అప్పుడే జన జెండను ఎత్తుకున్నాడు. నవమాసపు బిడ్డలాగా మన తెలుగుదేశమే ఎగసి పడినది. తెలుగువాడి ఆత్మగౌరవం విశ్వమంత చాటింది. పేదవాడికి కూడు గూడు గుడ్డను కల్పించింది.
సామాజిక విప్లవమే తెచ్చాడు.
ఇంటింటికి ప్రచారం చేస్తున్నాం. ఇందులో కొండబాబు గారు, రమేష్ గారు, మా గారు గంగరాజు గారు, అలాగే మా సోదరులు బొండా జగన్ గారు, కార్పొరేటర్ గారు, రాజు గారు, దేవుడు గారు, వీళ్ళందరూ కూడా, శ్రీను గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం దిగ్విజయం చేస్తున్నారండి. నిజంగా ఈరోజు మేము ఎక్కడికి వెళ్ళినా సరే జనం వారు స్వచ్ఛందంగా రావడం, వాళ్ళు బయటికి రావడం, మీకు ఈసారి ఖచ్చితంగా సైకిల్కే వేస్తాం బాబు, మార్పు చేపిస్తాం. ఇక్కడ ఎక్కడికైనా సరే ఎవరైనా ఇల్లు నిర్మాణం చేస్తే రాబందులో వచ్చి పడిపోతున్నారు, ఇల్లు చాలా దారుణంగా వీళ్ళు వేధిస్తున్నారు. చిన్నవాడని కానీ పెద్దవాడని కానీ ఏం చూడట్లేదు. చాలా ఇబ్బందికరమైన వాతావరణం గత 5 సంవత్సరాలుగా ఉందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. కనుక రేపు ప్రజలు అన్ని వర్గాల వరకు కూడా ఈ ప్రభుత్వంలో ఏదో విధంగా అన్యాయానికి, వేదనకు గురవుతున్నారు. ఖచ్చితంగా రేపు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని గెలిపిస్తారు. నేను శాసనసభ్యుడిగా, భరత్ గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఖచ్చితంగా మాకు అఖండమైన విజయం చేకూరుస్తారని ఒక నమ్మకంతో ఉన్నాం. మేము ఎక్కడికి వెళ్ళినా సరే ఇది ఒక విజయయాత్రలాగా ఉంది. ఎక్కడికి వెళ్ళినా మేము 10 మందితో స్టార్ట్ అయినా సరే అక్కడికి మధ్యలో వచ్చేసరికి 100 మంది అయిపోతున్నారు, 100 మంది కాస్త 1000 మంది అవుతున్నారు. కనుక ఆ జన నీరాజనం అయితే మాకు దొరుకుతుంది, మాకు ఆనందంగా ఉంది, మాకు రోజు రోజు కూడా ఉత్సాహం పెరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
కొండవాలు ప్రాంతాలు కదా తిరుగుతున్నారు మీరు, మెట్ల మార్గాలు.
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే ఈ కొండవాళ్ళ ప్రాంతాలు తిరుగుతున్నాయి ఎక్కువగా. ఎక్కడికి వెళ్ళినా సరే గత 5 సంవత్సరాలుగా మౌలిక వసతుల మీద పెట్టలేదు. గత ప్రభుత్వం తెలుగుదేశం ఏదైతే రోడ్లు వేసిందో, కాలువలు వేసిందో, అలాగే మెట్లు కట్టిందో, వాటర్ ఇచ్చిందో అవే ఉన్నాయి. ఈ గవర్నమెంట్ ఏదో డబ్బులు పంచుతున్నారని చెప్పేసి చెప్పడం తప్ప రేట్లు అయ్యి ఆకాశానికి అంటుకుంటున్నాయి. సో మౌలిక వసతులు తెలుగుదేశం పార్టీ వస్తేనే, అలాగే పిల్లలకు ఉద్యోగ అవకాశాలు వస్తేనే, తెలుగుదేశం వస్తేనే అనే నమ్మకంతో ప్రజలు ఉన్నారు. ఇది మీకు తెలియజేసేది. అలాగే మేము ఇప్పుడు వస్తున్నప్పుడు కూడా మాకు ఒక పేషెంట్ ఎదురయ్యారు. ఆ పేషెంట్ అంటే మాకు కాస్త వైట్ కార్డు లేదు బాబు, మేము ఆపరేషన్ అవి చేయించుకున్నాం, మాకు ఆర్థిక సాయం చేయడానికి ఎవరు ముందు రావట్లేదు బాబు అని చెప్పేసి. గతంలో అయితే మేము సీఎం రిలీఫ్ ఫండ్స్ సుమారు 8.5 కోట్లు, 9 కోట్లు తీసుకొచ్చాం. ఈ ప్రభుత్వం అయితే ఎవరు ఆదుకునే వాళ్ళే లేరు. ఎక్కడ కూడా ప్రజారంజకమైనటువంటి పాలన అయితే లేదు, అరాచక పాలన సాగుతుంది అనేది ప్రజల ఒక ఉద్దేశం చెప్పి తెలియజేస్తారు.